ఐదు సంవత్సరాలు చాలా కష్టాలు మీరందరూ ఎదుర్కొన్నారు. కానీ మన ధైర్యం, సహనం ఏం కోల్పోగలేదు. మనం పోరాడుతూనే ఉన్నాం. మీ అందరికీ తెలుసు ఈ ప్రభుత్వం ఎంత అరాచకాలు చేసిందో. మన తెలుగుదేశం కార్యకర్తలు అంటే చాలు వాళ్ళు కొట్టటం లేదా తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టటం అంటే ఏంటి? అది ఏం లేదు, మనని భయపెట్టించటానికి, మన కుంగిచ్చి కింద పడ పడేయటానికి. కానీ మన తెలుగుదేశం బిడ్డలు ఏనాడు మనం కింద పడం, మనం పైకి లేచి మన దానికి ఆయుధం ఏంటి చెప్పండి మన పోరాటానికి? అది అది మీరు అది మర్చిపోకూడదు. మీరే కాదు, ఇంకా పది మందితో కూడా మీరు తీసుకెళ్లి బూత్కి ఓటేపించే బాధ్యత మనందరిలోనే ఉంది. కాదు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం నేను ఇది చెప్తున్నాను. మన పిల్లలు భవిష్యత్తు కోసం, ఇప్పుడుండే యూత్ కోసం వాళ్ళకి ఉద్యోగాలు రావాలి. కొంతమంది అన్నారు ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు, ఇంకా మీరు ఎందుకు చెక్కులు పంపించేయండి అని. కానీ నాకు అట్లా అనిపించలేదు. నేను వెళ్ళాలి, నా బిడ్డల్ని నేను చూడాలి, వాళ్ళకి నేను నేనున్నానని భరోసా ఇవ్వాలని నేను ఇది ముందుకు తీసుకెళ్తున్నాను.